హాయ్ అండి, welcome to my channel me from Dubai. ఈరోజు అయితే మేము బయటికి వెళ్తున్నాము. ఒకరు డిన్నర్కి ఇన్వైట్ చేశారు మా బాబీ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు. మేమైతే ఇప్పుడు నీలోఫర్ రెస్టారెంట్కి వెళ్తున్నాం, నీలోఫర్ టీ తాగడానికి. ఈరోజైతే కొంచెం హెల్త్ బాగాలేక కొంచెం సేపు వాకింగ్ చేసి అట్లా అటు వెళ్తున్నాం అనమాట. బాబీ ఈరోజు రమ్మన్నది డిన్నర్కి అక్కడికి. ఇప్పుడైతే రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత అటు వెళ్తాం. ఇప్పుడైతే నీలోఫర్ రెస్టారెంట్కి వచ్చేసాం. నీలోఫర్ టీ అయితే సూపర్ ఉందండి, బాగుంది. నేను మా వారిద్దరం కలిసి టీ తాగేసి అలా బయలుదేరుతున్నాం బాబీ వాళ్ళ ఇంటి సైడ్. మళ్ళీ బయట ఎలా ఉంది చూడండి, అన్ని వెహికల్స్ ఆగిపోయినాయి సిగ్నల్ పడి. మా హస్బెండ్ అయితే నాకు బిస్కెట్స్ తీసుకొచ్చిండు టీలో తినడానికని. మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే బిట్టు బాబు వచ్చేసాడు. ఇంటికైతే వెళ్ళినాం బాబీ వాళ్ళ ఇంటికి. పిల్లలైతే ఆడుకుంటున్నారు. బాబు అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. ఈరోజు మాకు ఫాస్టింగ్ సాటర్డే, సో బాబు అయితే ఏం ఫుడ్ ప్రిపేర్ చేసిందో చూద్దాం. అన్నయ్య వాళ్ళైతే పికిల్ చేస్తారు, గ్రీన్ పికిల్. నాని ఇడ్లీ తీస్తున్నాడు, ఇడ్లీ పాత్ర నుంచి ఇడ్లీ తీసేస్తున్నాడు. అన్నయ్యనైతే గ్రీన్ పికిల్ చేస్తుండు, పుదీనా పికిల్. ఇప్పుడైతే మేము నేను బిట్టు అయితే ఆ టైంలో గేమ్స్ ఆడుతున్నాం, కార్డ్ గేమ్స్. ఇంట్లో పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నా, మా ఇద్దరు అల్లులతో ఎంజాయ్గా ఆడుతున్నా. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే ఎంజాయ్ చేస్తారా?
తర్వాత అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ అయింది.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బాబు అయితే
ఇడ్లీ చేసింది, వడ చేసింది, చట్నీ, గ్రీన్ పికిల్. అన్నయ్య వాళ్ళైతే హాయ్ చెప్తున్నారు నా యూట్యూబ్ ఛానల్కి.
రేపు వీకెండ్ కదా అని
మా వారు కూడా, అన్నయ్య కూడా.
ఎట్లుంది బాబీ చేసిన చట్నీ అన్నయ్య?
ఇప్పుడైతే తింటున్నాం హాయిగా.
అందుకే ఈరోజు చాలాసేపు టైం సూపర్ చేసింది బాబు అయితే ఫుడ్.
టైం అనేది వాళ్ళ దగ్గర స్పెండ్ చేశాను. మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో
అన్నయ్య, ఎట్లుంది చెప్పండి.
బాబీ వాళ్ళ ఇంట్లోనే.
కామెంట్ బాక్స్లో కామెంట్ ప్లీజ్.